శ్రీమాతి రేణమ అందరూ నమస్కారం అండి ఈరోజు మనము రుచిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము రుచిక రాశి వారికి సెప్టెంబర్ మూడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాత ఫలితాలు తెలుసుకోబోతున్నాం అయితే రుచిక రాశి వారికి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చిరవారు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నిలకలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూ ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గామాత ఆశీసులతో జ్యోతిష్యం జబ్బను మన గురువు గారి వచ్చి బాలాజీరాజు గారు అండి మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ చాలా నమ్మకమైన గురువు గారు మన గురువు గారు స్త్రీ పురుష వసీకం చేయడంలో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి ఒక్కసారి చూడండి రోజున దివ్యమైన వాటి యోగం కలిపి రాశారని చెప్పుకోవచ్చు అండి వీరికి కొత్త ప్రారంభానికి ఒక గొప్ప రోజుగా రేపటి రోజున మారబోతుంది అంటే మీకు గత కొంతకాలంగా వేడినటువంటి చిక్కుముళ్ళు సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి మీ పనిలో మంచి సక్సెస్ అనేది మీకు తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవాలి ఇక ఈ రాశి వారు ఎన్నిసార్లు కూడా ప్రయత్నించినప్పటికీ నిరాశ చెందినటువంటి ఒక పని అనంతం అంటే అసంపూర్తిగా చాలా రోజుల నుండి ఇక ఇది వేస్ట్ అని చెప్పి అనుకున్నటువంటి పని కూడా రేపటి రోజున విజయంగా మారటానికి సమయం అయితే ఆసన కాబోతుందని చెప్పుకోవాలి ఇదంతా కూడా నిజం ముఖ్యంగా రేపటి రోజున మీకు చాలా రోజుల నుండి వేధిస్తుంటే సమస్యలు కూడా తగ్గుముఖం పట్టడం మీరు చూస్తారు అలాగే రేపటి రోజున మీకు వీలుంటే తప్పకుండా కూడా ఏమైనా సరే మోగజీవులకు ఆహారంగా ఏమన్నా రొట్టి మొక్కలు పంచిపెట్టండి అట్లా పంచిపెట్టడం వల్ల రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది మీకు ఎదురే వంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి మీకు శనిదేవుని అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది ప్రతికూలమైన సమయం కానీ తొలగిపోతుంది అలాగే ఒంటిగా ఉండే రొట్టి మొక్కలు పెడితే కాదండి శని భగవాన్ యొక్క నామాన్ని కూడా మీరు ఎంతసేపు తలుచుకుంటే అంత మంచిదని తెలుసుకోండి ఓం శనేశ్వరాయ నమ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వెళితే అన్నిసార్లు చదవటం వల్ల మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుంది అలాగే కొంతమంది పైన అంటే స్నేహితులుగా నడిచినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు అంటే ఆ వ్యక్తులు మీ మీద చాలా రోజుల నుండి అసూయని పెంచుకొని వారు ఏంటంటే మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూసి కానీ లేదంటే మిమ్మల్ని ఏదైనా తప్పుదారి పడించడానికి చాలా రకాలుగా చాలా నుండి ప్రయత్నిస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా విజయం సాధిస్తే వారు భరించలేకపోతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు ఏంటనేది మీకు రేపటి రోజున అర్థమైపోతుంది మీ వ్యక్తిగత నిర్ణయాలను అలాగే మీ వ్యక్తిగత విషయాలను వారితో ఎట్టి పరిస్థితిలో కూడా పంచుకోకండి ఇప్పటి వరకు కష్టమైన మార్గాల్లో మీరు బాగా నడిచారు కానీ ఇప్పుడు మాత్రం మీ జీవితంలో పువ్వులు వికసించబోతున్నాయని చెప్పుకోవాలి కొంతమంది నిర్లక్ష్యం చేసిన వారు కూడా మీ అంటే మీ పట్ల కొంతమంది నిర్లక్ష్య భావం చూపించి మిమ్మల్ని నలుగురిలో కొంచెం తక్కువ చేసి చూసిన వారు కూడా మీకు తప్పకుండా మీ ముందు చేతులు జోడించబోతున్నా అని చెప్పుకోవాలి అయితే శని భగవానుడు అలాగే మీ కులదేవత అనుగ్రహం అనేది రేపటి రోజున మీ రాశిపై చాలా ఎక్కువగా కనిపిస్తుందండి కాబట్టి రేపటి రోజున మీ యొక్క కులదేవం యొక్క నామాన్ని కూడా స్మరించుకోండి అలాగే ప్రతి పనిని కూడా జాగ్రత్తగా రేపటి రోజున ఆలోచించి సానుకూలమైన భావంతో చేయండి ఇక అదృష్టం అనేది మీకు తప్పకుండా రేపటి రోజున అంటే స్టార్ట్ అవ్వబోతుందని చెప్పుకోవాలండి ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు రాబోయేటువంటి మార్పు కూడా చాలా సాధారణమైన మార్పు కూడా కాదండి మొత్తం అఖండమైనటువంటి అదృష్టాన్ని ఒక కొత్త దిశలో మలుపు తిప్పేటువంటి అద్భుతమైనటువంటి లుపైతే మీ జీవితంలో కలగబోతుంది ఈ మార్పుతో పాటు మీకు కొన్ని విషయాలపై కూడా మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించే తీరాలి అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారు మీ పురోగతిని లోపల తలుచుకొని అసూయపడుతూ ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు పైకి మీ పట్ల చాలా శ్రద్ధ చూబోతున్నారు కానీ వాస్తవానికి వారే మీ మార్గంలో అతిపెద్ద అడ్డంకి కాబట్టి ప్రత్యేకించి మీ జీవితంలో మిమ్మల్ని మధురమైనటువంటి మాటలతో ప్రలోభప పెట్టడానికి ప్రయత్నించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి ప్రవర్తనలో కుట్ర కనిపిస్తే మాత్రం మీరు తప్పకుండా జాగ్రత్త వహించాలి ఇక ఇప్పుడు మీరు ప్రతి సంబంధాన్ని కూడా అప్రమత్తంగా చూసి మీ యొక్క హృదయం మాట వినకుండా వివేకం మాట వినాల్సినటువంటి సమయం అయితే వచ్చిందండి కాబట్టి వివేకంతో ఆలోచించి ఏదైనా కానీ చేయండి ఇక మీదట మీకు మరొక విషయం ఏంటంటే కనుక మీరు రేపటి రోజున శ్రద్ధగా ఉండాలండి ఎందుకంటే రాబోయేటువంటి ఈ రోజుల్లో కూడా మీకు కొన్ని రోజుల్లో ఒక మహిళ అనేది మీ జీవితంలో ప్రవేశించబోతుంది ఆమె మీకు ఇబ్బంది కలిగించవచ్చు అంటే ఏదైనా అతిగా సన్నిహితంగా ఉంటే జాగ్రత్త వహించండి అనవసరమైనటువంటి సంబంధాలు కానీ కలయికలకు కానీ దూరంగా ఉండండి ఎందుకంటే ఈ రాశి వారి కుటుంబ జీవితం గౌరవం మానసిక ప్రశాంతతను ఇవి అంటే ఏదైనా భక్తం చేయవచ్చు అనమాట కాబట్టి ఈ జాగ్రత్తతో పాటుగా మీరు తప్పకుండా కొన్ని విషయాలు అయితే కొంతమంది వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండటం అయితే చాలా మంచిది ఇక అలాగే చాలా కాలంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ప్రణాళిక వేసుకొని ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి కారణంగా ఆగిపోతూ ఉన్నట్లయితే కనుక రేపటి రోజున మీకు అన్న ఉన్నటువంటి కూడా మీరు తొలగిపోవటం మీ కలారా చూస్తారు ఇక మీ ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలోకి అయితే వస్తాయండి వ్యాపారంలో కూడా రేపటి రోజున అకస్మాత్తుగా మీకు పురోగతి కనిపిస్తుంది అలాగే ఉద్యోగస్తులు కూడా ఉన్నవారు కూడా రేపటి రోజున మీకు మంచి పురోగతికి మంచి ద్వారాలు తెరుచుకున్నట్లయితే అర్థమండి ఈ అద్భుతమైనటువంటి మార్పు అనేది మీ కృషికి దక్కినటువంటి మంచి ఫలితం మాత్రమే కాకుండా ఈ రాశి వారి యొక్క కులదేవతల పూర్వీకుల యొక్క దయా అనుకోవడం అనుకోవచ్చు మీపై పుష్కలంగా కూడా ఉందండి అదే కాకుండా మీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్టం అనేది రాబోతుందని చెప్పుకోవాలి కాబట్టి ఈ శుభ సమయాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోవడానికి ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న పని అయితే రేపటి రోజున తప్పకుండా చేసేందుకు ప్రయత్నించండి అదేమిటి అంటే కనుక రేపటి రోజున మీరు తప్పకుండా ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత మీరు మొదట ఒక ఏదైనా కానీ ఆహారాన్ని ఆవు కానీ ఏదైనా మూగజీవులకు కానీ పంచిపెట్టండి తద్వారా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయండి ఆకలితో ఉన్నటువంటి ఏ జీవికైనా సేవ చేయడం ద్వారా శని భగవాన్ యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది ఈ చిన్న పని కనుక మీ జీవితంలో రేపటి రోజు చేసి చూడండి మీకు వచ్చేటువంటి అడ్డంకులు ఒక్క రోజుగా తొలగిపోయినా కూడా ముందు ముందు రోజుల్లో మీకు బాగా పనికొస్తుందండి అలాగే వీరి ద్వారా వీరి పక్షాన ఇంత అంటే ఇంతవరకు కూడా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే ఒక్కసారిగా మీకు కలిగినటువంటి అదృష్టానికి ఆశ్చర్యంతో మీ పక్కన చేరబోతున్నారు కొంతమంది వ్యక్తులు ఇక మీ శత్రులు పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉన్నారండి తరచూ మీ సన్నిహితులు కనిపించేవారే పెద్ద ద్రోహాన్ని చేయబోతున్నారు కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి మీ వ్యక్తిగత విషయాలను మీ వరకే పరిమితం చేసుకోండి అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత కుటుంబ సమతుల్యతను పాడు చేయగలిగితే వంటి బయట సంబంధాలు కొంచెం దూరంగా వ్యవహరించడం మంచిదండి అలాగే మీ జీవిత దిశను నిర్ణయించడానికి మీరు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది కాబట్టి రేపటి రోజున మీకు కొత్త అవకాశాలు సామాజికమైనటువంటి గౌరవము అద్భుతమైనటువంటి మీ జీవితంలో మార్పులు ఇవన్నీ కూడా రేపటి రోజున కలగడం మీరు చూస్తారు ఇప్పటివరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు మీ ముందు తల వంచి నిలబడబోతున్నారు కాబట్టి మీరు సమాజంలో ఒక ఆదర్శంగా గుర్తింపబడబోతున్నారు కాబట్టి రేపటి రోజున అన్ని విధాలుగా సిద్ధంగా ఉండండి మిమ్మల్ని మార్చేటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు అలాగే మిమ్మల్ని ఏంటో మీరు నిరూపించుకోవడం కూడా జీవితంలో అతి పెద్ద పరీక్షలు ఉత్తీర్ణత సాధించడానికి కూడా భగవంతుడు దయతో విజయ శిఖరాలను అయితే అధిరోహించడానికి సమయం అనేది ఆసనమైందన్నట్టు తెలుసుకోండి కాబట్టి మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచండి అలాగే విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉండండి అప్పుడు మీ జీవితం ఇంకా అద్భుతంగా ఒక మంచి మలుపు అనేది ఖచ్చితంగా తిరుగుతుందండి ఇక నుండి అంటే రేపటి నుండి మీకు మంచి జీవితం అనేటువంటి అంటే ఒక అద్భుతమైనటువంటి జీవితంగా మారబోతుందని చెప్పుకోవాలి కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున చేయవలసిన పనులైతే గుర్తుపెట్టుకోండి చాలా అరుదైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు నిజమైనటువంటి మార్గంలో నడిచేవారికి ఎప్పుడైనా కానీ ఎంత లైట్ అయినా కానీ మంచి జీవితమే వస్తుందని చెప్పుకోవాలండి రేపటి రోజున నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు మీ నిజాయితీని భక్తి ఇవన్నీ కూడా మీకు భగవంతుని ఇచ్చినటువంటి అనుగ్రహం కాబట్టి సుఖంగా సంపత్తో విజయంతో మీ జీవితము చాలా సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు ఇక అలాగే రేపటి రోజున మీకు ఉన్నటువంటి అన్ని పనుల్లో కూడా బిజీగా ఉన్నప్పటికీ మీరు కుటుంబానికి చాలా ప్రయత్నం ఇస్తారండి సానుకూలమైనటువంటి దృక్పథంతో రేపటి రోజున పిల్లలతో పెద్దలతో అందరితో కూడా చాలా సంతోషంగా మెలగబోతున్నారు అలాగే మిత్రులతో కూడా చాలా సమయాన్ని గడుపుతారండి ఇక అలాగే బయటకు వెళ్తారు చక్కగా పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించుకుంటారు అలాగే దేవాలయాలకు వెళ్తారు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడికైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పార్క్ వెళ్ళటం కానీ ఇటువంటివి చేయడం కానీ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నమాట అలాగే మీ జీవిత భాగస్వామికి ఉన్నటువంటి ఎడబాటు ఏ విషయంలో అయినా కానీ మీ ఇద్దరి మధ్య కొంచెం చాలలుండేదైన విషయంలో పొరపాట్లు అలాగే మాటా మాట పెరిగి మీ ఇద్దరి మధ్య కొంచెం గొడవకు దారి తీసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా రేపటి రోజున ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మీ బంధం అనేది నిలబడబోతుందని చెప్పుకోవాలి అలాగే మీ పట్ల వారికి వారి పట్ల మీపై మరింత ఎక్కువగా ప్రేమ గౌరవం రెట్టింపు అయితే అవ్వబోతున్నాయి ఇక అలాగే రేపటి రోజున ప్రత్యేకంగా సాయంత్రం సమయం లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని మీరు తప్పకుండా మీరు పొందే తీరాలండి రేపటి రోజున ఎటు శ్రావణ గురువారం కాబట్టి ఖచ్చితంగా గురువారం పూటే లక్ష్మీదేవి సాయంత్రం వేళ మన వస్తుందని మన ప్రధానికులు అంటూ ఉంటారు కాబట్టి ప్రతి రేపు సాయంత్రానికి మీరు గురువారం సాయంత్రానికి మీరు చక్కగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకొని లక్ష్మీదేవి ఆగమని మీరు గమనించాలి కాబట్టి మీరు ఆవునేదితో లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసుకోండి అలాగే తూర్పు దిశగా దీపం వెలిగించి శ్రీ బీజ మంత్రాన్ని ఏడు సార్లు జపిస్తే ఒక అర్ధ అర్ధనటువంటి మంచి జీవితం అనేది మీకు ఊహించినటువంటి ధన సమస్యలు అనేవి ఏదైనా ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి ఊహించినటువంటి ధనం అనేది మీకు కలుగుతుంది అలాగే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకై పుష్కలంగా లభిస్తుందండి ఆయన దయ ఒక్కసారి కాకపోయినా మనకు ఏదో ఒక పనులైతే తప్పకుండా మనకు ఏదైనా మంచి లాభం అనేది కలిగేలా ఉంటుందన్నమాట అలాగే ఇప్పుడు అంతా అయిపోయిందని చెప్పి అనుకోకండి ఎందుకంటే ఇప్పుడు తప్పకుండా మీ జీవితం అనేది ఒక ప్రారంభమేనని చెప్పి అది తెలుసుకోండి మనకు ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉండాలండి ఈ రోజుకు ఇప్పుడు క్షణం ఇప్పుడే మనం శాశ్వతం తర్వాత నిమిషంలో తర్వాత ఏం జరుగుతుంది అనేది మనకే తెలియదు కాబట్టి ఈ రోజున కానీ స్థిరంగా మనసును ఉంచుకోండి ఆత్మవిశ్వాసంతో చక్కగా ముందుకైతే వెళ్ళండి ఆరోగ్యపరంగా కూడా చాలా సానుకూలంగా రేపటి రోజున ఉండబోతుంది మానసిక ఒత్తిడి ఉండదు ఆందోళన తొలగిపోతుంది చాలా ప్రశాంతంగా రేపటి రోజున ఫుల్గా అయితే రేపటి రోజు మీరు గడపబోతున్నారు అలాగే మీ జీవితాన్ని మీరు చాలా తక్కువగా అంచనా వేసుకున్నటువంటి అంటే ఏదైనా కానీ ఇలా మాకు జరగదు ఇంకా మా ప్రా బతుకింతే అనుకున్నా కూడా రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా మార్పు అయితే కనిపిస్తుంది అండి అన్ని రోజుల నుండి మీపై జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకున్న ద్వారా అవుతారు కాబట్టి ఇక్కడ నుండి మీ జీవితం అనేది ఎలా ఉంటుందంటే నిజంగా అరే మాకైనా ఇలా వచ్చింది మేమైనా ఇలా చేసిందని అనేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మాటలు మీ నోటి నుండే బయటకు వస్తాయన్నమాట కాబట్టి రేపటి రోజున చాలా ప్రశాంతంగా అద్భుతంగా గడపబోతున్నారు అలాగే రేపటి రోజున మీకు ఇంకా ఎవరైనా కానీ అంటే చాలా రోజుల నుండి గొడవలు పడినటువంటి వ్యక్తులు కానీ ఇటువంటి వ్యక్తులు కూడా ఎదురవబడవచ్చున్నారు వారితో కూడా మరలా తిరిగి మీరు గొడవ పడకుండా ఏదైనా మాట మాట చక్కగా మాట్లాడుకొని స్నేహబంధాన్ని పెంపొందించుకోండి ఆస్తుల పాశ విషయంలో కూడా కావచ్చు భూమి విషయంలో కావచ్చు ఇటువంటి గొడవలు ఉంటే మాత్రము సర్దుమలిగే విధంగా మాత్రం చేసుకొని ఆస్తులను సమదించుకోండి మరి తెలిసినా కానీ రుచిక వరకు జాతక ఫలితాలను తిరిగిన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్